గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని హేతి పేరుతో క్రైస్తవులలో ఐక్యత కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని క్రిస్టియన్ ఫ్రంట్ అధ్యక్షులు దాసరి సుందర్ అన్నారు. జిల్లా కేంద్రంలోని ఎంబీసీ హాల్లో గురువారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 24న మధ్యాహ్నం 12 గంటలకు ఎంబీసీ మైదానంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున నిరుపేద క్రైస్తవులకు దుస్తుల పంపిణీతో పాటు విందు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని సంఘ పెద్దలు, క్రైస్తవులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆయన కోరారు. సమావేశంలో క్రిస్టియన్ ఫ్రంట్ కార్యదర్శి టైటస్ రాజేందర్, ప్రముఖులు బండ సునీల్, కన్నా చిన్నరాజు, నాగభూషణం, యేసుదాసు, క్రాంతికుమార్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా క్రిస్టియన్ పీపుల్కి గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారు బతికినప్పుడు కార్యక్రమము ఫస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసినప్పుడు దీన్ని హైటీ అనేటువంటి ప్రోగ్రామ్తో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు టీ బిస్కెట్లతోటి ముగించడం జరుగుతూ ఉండేది అనమాట. దాని తర్వాత గవర్నమెంట్ మారింది, ప్రభుత్వాలు మారుతూ వచ్చినాయి. వాళ్ళు ఏం చేస్తారు, దీన్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చి ఒక లంచ్ కార్యక్రమము, తర్వాత డ్రెస్సులు ఇవ్వడం కూడా జరిగిందనమాట. అదే రీతిగా మహబూబ్నగర్లో కూడా ఈసారి 1000 మందికి భోజనాలు, 1000 మందికి బట్టలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది 24 తారీఖు సాయంత్రం మధ్యాహ్నము 1 గంటకు ఇదే ప్రెమిసెస్లో జరుగుతుందన్నమాట. సో దీంట్లో వరప్రసాద్ గారు మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే గారు పాల్గొంటారు. ఖచ్చితంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారనమాట.
సంవత్సరంలో ప్రవేశిస్తున్న వారికి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతారని ఈ యొక్క కార్యక్రమము చర్చ్ అనంతరం అన్ని మహబూబ్నగర్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న అన్ని ఈ సంఘాలు మొత్తం అందరూ కూడా చర్చెస్ నుంచి పాల్గొని విందులో, ప్రేమ విందులో పాల్గొని జయప్రదం చేయాలని మనవి చేస్తున్నాం.
చర్చెస్ ఇన్ఫర్మేషన్
1000 మంది 1000 గిఫ్ట్స్ ఉన్నాయి.
1000 మంది.